హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో నిన్న అనగా జనవరి 25వ తేదీన జరిగిన ఈవెంట్ సమాచారం అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అంటే కర్నూలు జిల్లాకు సంబంధించండి ఇది, ఓకేనా? చూసినట్లయితే 15వ రోజు మనం ఆల్రెడీ 14 రోజుల రిపోర్టు, అంటే డిసెంబర్ 30 నుండి జనవరి 24వ తేదీ వరకు జరిగిన రిపోర్ట్, అంటే టోటల్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారనేది ఆల్రెడీ మీకు వీడియో రూపంలో అందించడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. మరి ఈ రోజుతో కలుపుకుంటే టోటల్గా ఎంతమంది ఉన్నారంటే చూద్దాం క్లియర్గా. టోటల్గా అయితే నిన్న మనకు 15వ రోజు అండి కర్నూలు జిల్లాలో జరిగేది 629 మంది అభ్యర్థులు హాజరయ్యారనమాట. 629 మంది అభ్యర్థులు అయితే హాజరైతే వాళ్ళకి 1600 మీటర్, 100 మీటర్ లాంగ్ జంప్ ఎన్ని నిర్వహించగా తుది రాత పరీక్షకు అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయింది 391 మంది అయితే హాజరవడం జరిగింది, క్వాలిఫై అవ్వడం జరిగింది. నిన్న 14 రోజుల రిపోర్ట్తో కలుపుకుంటే 3 6 2 3 2 6 అంటే 3262 మంది. అదేవిధంగా దాంతోపాటుగా ఈ నిన్న 391 మంది. టోటల్గా చూసినట్లయితే మనకు క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య చూసినట్లయితే 3653 మంది అభ్యర్థులైతే తుది రాత పరీక్షకు అంటే నిన్నటి వరకు అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది కర్నూలు జిల్లాకు సంబంధించండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. టోటల్గా నిన్నటి వరకు అంటే 15వ రోజు, 15 రోజులు నిన్నటి వరకు కలుపుకుంటే మొత్తంగా కర్నూలు జిల్లా నుంచి క్వాలిఫై అయిన అభ్యర్థులు, ఒక ఈవెంట్స్లో క్వాలిఫై అయిన అభ్యర్థులు 3653 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇంతవరకు డేటా ఇది ఫ్రెండ్స్. మరో 2-3 రోజులలో ఈ యొక్క ఈవెంట్స్ అనేవి కంప్లీట్ కాబోతున్నాయి. అంటే 28వ తేదీ లాస్ట్ డేట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you so much.